Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఫ్రూట్ కస్టర్డ్. ఈ ఫ్రూట్ కస్టర్డ్ని మీరు వేసవిలో తీసుకోవచ్చు, అలాగే ఏదన్నా స్పెషల్ ఒకేషన్స్లో డెజర్ట్ కింద సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకు ఎల్లుండే Women's Day ఉంది కదా, Women's Day స్పెషల్గా మీ ఇంట్లో వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టి చూడండి, వాళ్ళు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా ఇందులో మనము రకరకాల ఫ్రూట్స్ వాడతాం కాబట్టి ఆరోగ్యానికి కానీ చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఇది ఎండాకాలం అనే కాకుండా మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏమన్నా గెట్ టుగెదర్ పార్టీసు లేదంటే బర్త్డే పార్టీసు అట్లాగా ఏమన్నా జరిగినప్పుడు కానీ దీన్ని హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో క్విక్గా రెడీ చేసుకునే డెజర్ట్ ఏమైనా ఉంది అంటే అది ఇదనే చెప్పొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా అలాగే మంచి హెల్దీ రెసిపీ. ఇక లేట్ చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీ ఫ్రూట్ కస్టర్డ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని కడాయిలోకి నేను ఇక్కడ ఫుల్ క్రీమ్ మిల్క్ని ఒక హాఫ్ లీటర్ వరకు తీసుకుంటున్నాను. మీరు రెగ్యులర్గా దొరికే గేదె పాలతో లేదంటే ఆవు పాలతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ కస్టర్డ్కి కొద్దిగా చిక్కగా ఉండే పాలను తీసుకుంటే మనకు కస్టర్డ్ అనేది మంచి క్రీమీ స్ట్రక్చర్లో చాలా టేస్టీగా వస్తుంది. ఇలా తీసుకున్న పాలని మీడియం ఫ్లేమ్లోనే బాగా బాయిల్ చేసుకోండి. మనం బాయిల్ చేసుకున్న పాలు వచ్చేసి ఇంకాస్త చిక్కగా తయారవ్వాలి, అప్పుడే మనకి కస్టర్డ్ అనేది మంచి టేస్టీగా క్రీమీగా ఉంటుంది. చూసారు కదా, పాలు అయితే ఆల్రెడీ బాయిల్ అవుతూ ఉన్నాయి. ఈ విధంగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ని ఒక బౌల్లోకి 2 స్పూన్ల వరకు తీసుకొని కస్టర్డ్ మిక్చర్ని రెడీ చేసుకుందాం. ఇలా తీసుకున్న ఈ కస్టర్డ్ పౌడర్లోకి పాలను కానీ లేదంటే నీళ్ళని కానీ యాడ్ చేసుకొని లమ్స్ ఏమీ లేకుండా ఉండేలాగా బాగా మిక్స్ చేసుకోండి. నేను ఇక్కడ ఆల్రెడీ పాలు మరుగుతూ ఉన్నాయి కదా, ఆ పాలనే ఇందులో వేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే కస్టర్డ్ పౌడర్ని తీసుకునేటప్పుడు లమ్స్ ఏమీ లేకుండా మిక్స్ చేసుకోవాలి. లమ్స్ కనుక ఉన్నట్లయితే స్ట్రెయినర్ సాయంతో వడగట్టేసైనా వేసుకోండి. అలాగే గడ్డలతో సహా వేసామంటే మనం కస్టర్డ్ తినేటప్పుడు అంత బాగోదు. చూసారు కదా, మన కస్టర్డ్ మిక్చర్ అనేది లమ్స్ ఏమీ లేకుండా చాలా క్రీమీగా తయారైపోయింది. ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న దీన్ని పాలల్లో ఇప్పుడు కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం లమ్స్ ఏమీ లేకుండా మిక్స్ చేసుకున్నాం కాబట్టి పాలల్లో యాడ్ చేసుకున్నా కానీ అదేమి గడ్డలు కట్టదనమాట. అది వచ్చేసి కస్టర్డ్ కలర్ అనేది కాస్త లైట్ కలర్లోనే వచ్చింది. మీకు ఒకవేళ డార్క్ కలర్లో కావాలంటే ఇంకొక 1 స్పూన్ వరకు ఎక్స్ట్రా కస్టర్డ్ పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ పంచదార పూర్తిగా కరిగే వరకు బాయిల్ చేసుకోండి. పంచదార పూర్తిగా కరిగించుకున్న తర్వాత కస్టర్డ్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇంకాస్త తిక్కుగా అవుతుంది. చూసారు కదా, పూర్తిగా చల్లారనిచ్చి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి చిక్కగా తయారైపోయింది. ఇప్పుడు ఈ మిక్చర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కస్టర్డ్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని 1 అవర్ తర్వాత సర్వ్ చేసుకుందాం.
ఎప్పుడైనా సరే కస్టర్డ్ని మనము చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. 1 అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొని ఇప్పుడు దీంట్లోకి ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాం. మీ దగ్గర ఏవే ఫ్రూట్స్ అవైలబుల్లో ఉంటే మీరు వాటిని తీసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి యాపిల్, పొమోగ్రనేట్, అలాగే kiwi, dragon fruit, strawberries, grapes, అలాగే బనానాని తీసుకుంటున్నాను. మీకు ఇంకా ఏవే ఫ్రూట్స్ అవైలబుల్లో ఉంటే వాటిని తీసుకోవచ్చు. నేను వీటిని మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత కొన్ని పక్కకు పెట్టుకున్నాను, అవి వచ్చేసి లాస్ట్లో గార్నిషింగ్ కోసం అన్నట్టు. ఇప్పుడు బనానాని కానీ తీసుకొని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసేసి వేసుకుందాం. ఇలా ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత ఈ కస్టర్డ్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకుందాం. మిక్స్ చేసి పెట్టుకున్న దీనిపై నుంచి మనం పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రూట్స్ని వేసేసుకోండి. చూసారు కదా మన కస్టర్డ్ ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు, లేదంటే మదర్స్ డేకి, లేదంటే సమ్మర్ స్పెషల్ డెజర్ట్ కింద ప్రిపేర్ చేసి ఇచ్చి చూడండి. ఎవరికి ఇచ్చినా సరే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మంచి హెల్తీ రెసిపీ. అన్ని రకాల ఫ్రూట్స్ యాడ్ చేసుకున్నాం కాబట్టి పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే హ్యాపీగా పెట్టేయచ్చు. చూసారు కదా మన కస్టర్డ్ కలర్ అయినా స్ట్రక్చర్ అయినా ఎంతో పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా అంటే చాలా ఎమ్మీగా వచ్చింది. మీరు మీ ఇంట్లో ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి, వాళ్ళకి చాలా అంటే చాలా నచ్చుతుంది. చాలామంది పిల్లలు ఫ్రూట్స్ తినడానికి మారం చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ విధంగా కస్టర్డ్ రూపంలో రెడీ చేసి ఇచ్చి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఆరోగ్యానికి మేలు చేసే ఫ్రూట్ కస్టర్డ్ని మనం ఎంత క్విక్ అండ్ ఈజీగా రెడీ చేసుకున్నామో. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి, వాళ్ళకి చాలా అంటే చాలా నచ్చుతుంది. ఇక లేట్ చేయకుండా ఈ హెల్తీ అండ్ టేస్టీ రెసిపీని మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.